నూతన సంవత్సరంలోనైనా రియల్ ఎస్టేట్ ఊపందుకుంటుందా? నిపుణులేమంటున్నారు? ఇల్లు కట్టుకోవడం ప్రతి ఒక్కరి కల. ఇందుకోసం కనీసం గుంట, గుంటన్నరైనా కావాలి. గత ప్రభుత్వ కాలంలో తెలంగాణలో రియల్ ఎస్టేట్ అమాంతం పెరిగింది. ఇందుకు కారణాలు అనేకమున్నాయనుకోండి. జిల్లాలు, మండలాల పునర్విభజన ఒకటైతే రైతు బంధు పుణ్యమా అని సాగు భూముల ధరలకు ఒక్కసారిగా రెక్కలొచ్చాయి. గ్రామాల్లో ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల వరకు ఎకరం పలికే చోట ఒక్కసారిగా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలకు చేరింది. రేట్లు పెరగడంతో రియల్టర్లు అమ్మకాలు, కొనుగోళ్లు జోరు పెంచారు. ఎక్కడ చూసినా వెంచర్లే దర్శనమిచ్చాయి. నగరాలు, పట్టణాలకే పరిమితం కాకుండా గ్రామాల్లోనూ వెలిశాయంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. జనం కూడా తమకు ఉన్నంతలో భవిష్యత్ అవసరాల కోసం గుంట, రెండు గుంటలు కొనుగోలు చేశారు. ఇదంతా ఎన్నికల ముందు పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రియల్ రంగం స్తబ్దుగా మారింది. ఇక హైదరాబాద్లో చెరువుల పునరుద్ధరణ, మూసీ ప్రక్షాళన పేరిట హైడ్రా రంగంలోకి దిగటంతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. చెరువు శిఖం, బఫర్ జోన్లలో ఉన్న కట్టడాల కూల్చివేతలు సామాన్యుల ఇళ్లే ఎక్కువగా ప్రభావితమయ్యాయి. లక్షల పెట్టి లోన్ల ద్వారా కొనుగోలు చేసిన సామాన్యులు రోడ్డున పడటంతో జనం ఆలోచనలో పడ్డారు. ఈ క్రమంలో క్రయ విక్రయాలు నిలిచిపోయాయి. ఇది ఒక్క రాజధానికే పరిమితం కాలేదు, రాష్ట్రమంతా ఇదే పరిస్థితి. రియల్ ఎస్టేట్ రంగంలో కమిషన్లు భారీగా ఉండటంతో చాలా మంది దీనిని ఉపాధిగా మలుచుకున్నారు. ఒక్కో డీలుకు ప్రాపర్టీ బట్టి వేల కోట్లు, వేలు, లక్షల్లో తీసుకున్న వారు కూడా ఉన్నారు. కొందరు అనిత కాలంలోనే కోట్లకు పడగలెత్తారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం మార్కెట్ లేకపోవడంతో నెలకు పది వరకు విక్రయించేవారు ప్రస్తుతం ఒకటి కూడా కావట్లేదని పేర్కొంటుండడం గమనార్హం. క్రయ విక్రయాలు ఒక్కసారిగా నిలిచిపోవడంతో గతంలో ప్లాట్లు, ఇళ్ల కొనుగోలు చేసిన వారి విక్రయించేందుకు ఇబ్బందులు పడుతున్నారు. డిమాండ్ లేకపోవడంతో కనీసం కొన్న ధర కూడా రావట్లేదని పరిస్థితి కక్కలేక మింగలేక ఉందని అంటున్నారు. రానున్న నూతన సంవత్సరంపైనే అందరూ ఆశలు పెట్టుకున్నారు. రియల్ ఎస్టేట్ రంగం మళ్లీ మునుపటిలా కొనసాగాలంటే ప్రధానంగా రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణతో పాటు రిజిస్ట్రేషన్ పకడ్బందీగా చేపట్టడం, ఎల్ఆర్ఎస్ ప్రక్రియ త్వరగా పూర్తి చేయడం వంటి చర్యలతో త్వరగా ఊపందుకునే అవకాశాలుంటాయని నిపుణులు భావిస్తున్నారు. ఏది ఏమైనా కొత్త సంవత్సరంలో రియల్ రంగం ఎలా ఉంటుందో చూడాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.